హాయ్ అండి, నమస్తే. Welcome to my new vlog. ఇవాళ అనుకోకుండా మా ఫ్రెండ్ స్టోర్కి వెళ్ళానండి. మామూలుగా పాపం తనైతే నిన్నే రమ్మంది నన్ను, కాస్త ఆక్యుపైడ్గా ఉండి యాజ్ యూజువల్ ఎప్పుడు ఉండే పనులే. సో వేరే పని మీద వెళ్ళి అరే నిన్న పిలిచింది కదా అని వెళ్ళానమాట. ఎంత బాగుందో కలెక్షన్ అంతా, ఒక్కసారి నాతో పాటు మీరు కూడా చూసేయండి. సో ఇవాళ వీడియో ఏంటంటే టస్సర్స్ అలాగే మహేశ్వరి సిల్క్స్ అండి. చాలా అంటే చాలా బాగున్నాయి శారీస్ అన్నీ, మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి. అంతేకాదండి, ఇవాల్టి వీడియో చాలా స్పెషల్గా ఉండబోతుంది. ఎందుకంటే నేను ఎన్నో వీడియోస్ పెట్టాను ఇప్పటి వరకు. ఇవాళ మాత్రం కెమెరా మా మమ్మీ చేతికి ఇచ్చేసాను. I mean the phone మా మమ్మీ పట్టుకున్నారు. సో ఆవిడ టాలెంట్ ఎంతుందో మనం ఈ వీడియోలో చూసేద్దాం.
చీర మా అమ్మ చీర అద్దరిపోయింది అంటుందండి, ఇప్పుడు కొనిచ్చుకుంటాను. చీర అద్దరిపోయిందంట.
ఓకే
ఇవేంటి ఫణి, టస్సర్సా?
ఏవి?
Tussars, okay. Royal blue, black, military green. Oh wow, military green, mehndi green. ఇదేంటి మంచి copper sulphate blue, Rama green, yeah Rama blue.
Rama green, Rama blue.
కొంతమంది గ్రీన్, కొంతమంది బ్లూ,
దాని పని చెప్తా, కార్తీక పని.
మెరూన్.
ఇది ఒకటి పళ్ళు ఓపెన్ చేయనా?
ఓకే, ఇది ఓపెన్ చేయి. నాకు ఇది నాకు ఇది నచ్చింది, ఇది ఓపెన్ చేపిస్తాను. ఇది ఇది ఎంత పని?
కూర్చోనా? ఇది బ్లౌజ్,
నో నో, ఇది పళ్ళు.
అది పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చి మనకి ఇలా వస్తుంది.
ఓ ఓకే, ఇది బ్లౌజ్.
పట్టు బ్లౌజ్
ఇది బ్లౌజ్. చీర మొత్తం డార్క్గా ఉంది కాబట్టి బ్లౌజ్ లైట్గా వచ్చింది. చీర అంతా ఎక్కడ చూసినా యానిమల్ ప్రింట్స్. ఈ మధ్య బర్డ్ ప్రింట్స్ ఎక్కువైపోయినాయి.
బర్డ్స్
పిట్టలు అనమాట, అన్ని పిట్టలు. నేనైతే ఇక్కడ వేసిన కలర్స్ అన్నింటిలో మెహందీ గ్రీనే ప్రిఫర్ చేస్తాను. ఎందుకంటే మెహందీ ఫంక్షన్స్కి కూడా అందరూ గ్రీన్సే కట్టుకురమ్మంటున్నారు కాబట్టి మెహందీ గ్రీన్ బాగుంటుంది. ఎవరికన్నా గ్రీన్స్ కావాలంటే వచ్చి చీర కొనుక్కోండి, చాలా బాగుంది.
అలా పెట్టి పెట్టేసాయి పక్కన.
ఇదిగోండి, ఇది blue,
Black.
black, my all time favourite black, and then royal blue. So వీటిలో నాకు ఏ కలర్ బాగుంటుందో కింద కామెంట్ చేయండి, తప్పకుండా కొనుక్కుంటా. అండ్ then maroon, మంచి మెరూన్, బ్రిక్ మెరూన్ బాగుంది. అలాగే పట్టుకుని ఉండమా, నీకు చేయనొప్పి వచ్చేదాకా. నెక్స్ట్ నెక్స్ట్ కలెక్షన్. అబ్బా భలే ఉంది, వావ్ టూ గుడ్, అద్దరిని పని. ఇవన్నీ
సూత్రం ఎక్కడ పెట్టా?
దీంట్లో ఏ కలర్
మెళ్ళో ఉందమా.
ఇట్లా ఏది బాగుంటుంది?
ఇప్పుడు చీరలు చూడడానికి వచ్చిన నన్ను టెన్షన్ పెట్టడానికి మా అమ్మని నీ గొలుసు ఎక్కడ ఉంది అని అడుగుతుందండి.
మరి తలుపు తీసి వచ్చాం కదా.
సూత్రం మెడలో ఉంది, చాలా సేఫ్గా ఉంది అని చెప్తున్నాను. అది మా మమ్మీ అయినా మీ మమ్మీస్ కూడా అంతేనా? ఓకే, వీటిల్లో నాకు నచ్చింది ఏంటంటే ఇది పీచ్ విత్ బ్లూ.
ఎంత అద్భుతంగా ఉందంటే అసలు క్రేజీ క్రేజీగా ఉంది. పీచ్ విత్ బ్లూ, స్పెషల్లీ కొండలంచు చాలా డివైన్ అండ్ హోమ్లీ లుక్, చాలా బాగుంటుంది. షూర్గా బ్లౌజ్ ఇదే కలర్ ఉండి ఉంటుంది. బ్లౌజ్ ఎలా ఉందో చూపించమన్నాం, ఫణి చూపిస్తుంది. ఓకే, ఇది పళ్ళు, లోటస్ లోటస్ పళ్ళు, చిన్న చిన్న లోటస్లు భలే ఉంది.
కలర్ అండ్ బ్లౌజ్ వచ్చి
ఓ ఇక్కడ బుజ్జి లోటస్లు, బ్లౌజ్ కూడా క్రేజీ.
పళ్ళు
సో ఇది బ్లౌజ్, చిన్న చిన్ని మినీ లోటస్ బ్లౌజ్ వచ్చింది. And this is the wonderful sari. అద్రింది చీర, సూపర్ లవ్లీ.
పళ్ళు ఇలా చూపించాను.
And then the beautiful pallu అది
పళ్ళు ఏందో బెత్తడిస్తున్నాడు.
మా అమ్మండి పళ్ళు ఏంటో బెత్తడిస్తున్నాడు అంటుంది. ఈవిడికి సగం చీర పళ్ళు కావాలేమో, ఈసారి స్పెషల్గా డిజైన్ చేపిస్తాను.
చూసేసేయండి.
ఉదయొద్దు.
This one and then this
Super అది
and then this.
కూడా సూపర్ ఉంది.
ఇది కూడా చాలా బాగుంది, చాలా డిగ్నిఫైడ్గా ఉంది కలర్. అండ్ then green ఇష్టం, గ్రీన్ కలర్ కావాలి అనుకునే వాళ్ళకి పింక్ అండ్ గ్రీన్ సూపర్గా ఉంది, ఎందుకంటే బ్లౌజ్ గ్రీన్ వచ్చింది దీనికి. నెక్స్ట్
అసలు జుట్టు ఉడుతుందండి తల మీద తప్పితే ఎక్కడ పడితే అక్కడ జుట్టు. మా పనమ్మ అయితే మీ ఇంటి నిండా బ్రూనో జుట్టు మీ జుట్టేనండి, ఎవరి జుట్టు అర్థం కావట్లేదు అంటుంది. అది పరిస్థితి.
గ్రీన్ అండి, ఇది అదిరింది. ఇది ఓపెన్ చేద్దాం పండి,
ఒకసారి శారీస్ అన్ని చూపించండి అంటే
చూపిస్తామా ఇటు నన్ను.
వచ్చినాయి అన్నీ.
ఈ పర్టికులర్ కలెక్షన్ ఇదేం ఫణి, టస్సర్. టస్సర్, మంచి టస్సర్ శారీస్ అండి. ఎంత బ్యూటిఫుల్ గా వింటేజ్ బార్డర్స్ వచ్చినాయి ఫ్యాన్సీ శారీస్ లో కూడా. Not only in Kanchi, అన్ని శారీస్ లోనూ వింటేజ్ బార్డర్స్ వచ్చాయి. వింటేజ్ బార్డర్ అంటే తెలియదు కాదు, లైన్స్ అండి, ఇలా లైన్స్ అన్నమాట. నా ఫేవరెట్ కలర్ అయితే ఇది ఈ పర్టికులర్ సెట్ లో. మీకు ఈ శారీ ఓపెన్ చేసి చూపిస్తాము, చూసేయండి. తర్వాత వేరే కలర్స్ చూద్దాం.
పట్టుకోలేదు సార్.
సరే, ఇది పళ్ళు
ఓకే,
మనకు అప్పుడు వచ్చి
చూసి చూపించు. బా సూపర్. ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్ పోర్షన్ సూపర్గా ఉంది. ఇదంతా శారీ. ఇలా రన్నింగ్ శారీ ఎందుకు చూపిస్తామంటే మీకు ఫ్యాబ్రిక్ ఎలా ఉందో తెలుస్తుంది వీడియోలో. And then the vintage pallu సూపర్గా ఉంది.
అసలు ఈ particular set of colour chart ఉందండి, నిజంగా కందస్వామి స్టోర్లో కంచిపట్టు శారీస్కి చూసిన కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా సూపర్.
అండ్ then My favourite mehndi green with Rani pink. ప్రతి చీర నా ఫేవరెట్ అని చెప్తుంది ఏంటి అనుకోకండి, నాకు ఎప్పుడు ఫేవరెట్ బ్లాకే అండ్ ఎల్లో. బట్ ఈ మధ్య ఎందుకు మెహందీ గ్రీన్స్ తెగ నచ్చుతున్నాయి, ఎందుకంటే చాలా మంది మెహందీ ఫంక్షన్స్ కి మెహందీ గ్రీన్ కట్టుకుని రమ్మంటున్నారు.
ఈరోజు అసలు వీడియో తీసే ఉద్దేశం లేదు గైస్. నేను ఈవినింగ్ నా కజిన్ ఇంటికి వెళ్తున్నాను మెదక్. సో అనుకోకుండా వెళ్ళాను. పాపం వీడియో తీయమంటే అలా ర్యాండమ్గా తీస్తున్నాను. ఒకటే ట్రాఫిక్ సౌండ్స్, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి ఒక్కరోజుకి.
అండ్ then ఇప్పుడు నేను మా ఫణి చెప్పుకున్నామండి రామా గ్రీన్ రామా బ్లూ అని చెప్పి.
అంటే
ఇది ఖచ్చితంగా రామా గ్రీనే విత్ రాయల్ బ్లూ అలా ఉంది. ఇదైతే మంచి గ్రే అండి, slate grey. slate grey కి మంచి రాణి పింక్ బార్డర్, సూపర్ గా ఉంది.
Slate, dark slate, బ్లాక్.
బ్లాక్ ఇది చాలా రెగ్యులర్ శారీస్ అండి, normal regular wear daily wear కి కట్టుకోవచ్చు. నాకు ఇష్టమైన బ్లాక్ ఓపెన్ చేసి చూపిస్తాను, చూసేయండి.
పళ్ళు.
అందమైన మల్టీ కలర్ పళ్ళు, ఎక్సలెంట్ గా ఉంది పళ్ళు.
బ్లౌజ్
చిట్టి చిట్టి ట్రయాంగిల్స్. బాబోయ్, నాకు ఇది చూస్తుంటే నా చిన్నప్పటి మ్యాథ్స్ క్లాస్ గుర్తొస్తుంది. ఎక్కడ చూసినా మ్యాథ్స్ ప్రింట్సే.
చూపించాలి.
అదిగోండి చీర.
చీర అయితే చాలా సాఫ్ట్గా ఉందండి. అలా అసలు కట్టుకున్నట్టే ఉండదన్నమాట. అంత మెత్తగా ప్యూర్ సాఫ్ట్ క్రేప్లా ఉంది.
థౌజండ్కి ఇచ్చింది. చాలా మెత్తగా ఉందండి.
తిరగేసి చూపిస్తున్నాం రోజీ, మనం కరెక్ట్గా చూపిస్తున్నామా?
ఓ is it? లేదు, కరెక్ట్ చూపిస్తున్నాను. సో అలా ఉంటుంది అనమాట కడితే. ఎవరికైనా బాగుంటుంది, నాకే కాదు.
బ్లౌజ్ కూడా బాగుంది రోజీ. ఇది blouse
Blouse contrast border colour blouse మీద ట్రయాంగిల్స్ ఇచ్చాడు. మీకు వేరే కలర్స్ ఉన్నాయి చూపిస్తాను.
మంగళగిరి కలర్ దీంట్లో
అందమైన మస్టర్డ్ ఎల్లోకి రాణి పింక్, అండ్ then navy బ్లూకి రెడ్,
మెరూన్కి గ్రీన్, అది బ్లాక్ బ్లాక్.
మెరూన్ కి బ్లాక్, నావీ బ్లూనో గ్రీనో నాకు అర్థం కావట్లేదండి. చాలా డార్క్ గా ఉంది కింద బార్డర్.
బ్లాక్
ఇది అసలు క్రేజీగా ఉంది. మంచి బొట్టు కుంకుమ మెరూన్ కి గ్రీన్ బార్డర్ వచ్చింది.
వైన్ కలర్.
ఓ ఇది వైన్ అంటండి. యా, మా మమ్మీ వైన్ అని చెప్తున్నారు. వైన్ కి green. Right right. And then ఇదిగోండి మళ్ళీ ఇంకొక అందమైన మెహందీ గ్రీన్. మెహందీ గ్రీన్ కి కింద మంచి మరూన్ కలర్. నైస్, బాగుంది క్యాట్లాగ్.
ఓ కలర్ ఏమైంది
సో ఇవన్నీ మహేశ్వరి సిల్క్స్ అంటండి. Maheshwari silks complete ball design. ఈ round design all time favourite, evergreen hits అంటారు వీటిల్ని. ఒక చీర ఓపెన్ చేసి చూపిస్తా, చూసేయండి. అండ్ ఉన్న కలర్స్ అన్ని చూడండి ఒకసారి. ఇంకొకటి వంకాయ రంగు, మంచి deep violet, and then mehndi green,
వీటిలో ఓపెన్ చేయొద్దు.
and then ఇదిగోండి మరూన్.
వీటిలో
ఒక్కసారి కలర్స్ అన్నీ కూడా పక్క పక్కనే ఉన్నాయి, అందంగా ఉన్నాయి, చూసేసేయండి. సో నాకు నచ్చిన ఒక చీర ఓపెన్ చేసి చూపిస్తాను కదా, ఇందులో నుంచి ఇదిగోండి డార్క్ వైలెట్ చాలా బాగుంది, చూసేయండి.
పళ్ళు.
Yeah,
Blouse.
oh lovely blouse lines.
Blouse lines. అది blouse.
Okay, this is the blouse. ఇది బ్లౌజ్ పోర్షన్ అంటండి.
బ్లౌజ్
క్రేజీ. ఇది శారీ
అంటే చూపించండి.
మహేశ్వరి సిల్క్స్ అండి. ఎంత లైట్గా పేపర్లా ఉంటాయంటే నాకు చాలా ఇష్టమైన వన్ ఆఫ్ the fabrics అని చెప్తాను. ఎంత లవ్లీ డిజైన్ అంటే డాట్స్ అండి, ఆల్ ఓవర్ డాట్స్ వచ్చి పళ్ళు ఎంత బ్రైట్గా ఉందో చూసారా అసలు, ఎంత నచ్చిందో నాకైతే.
చాలా బాగుంది.
ఇప్పుడు శారీ పెట్టుకోండి.
అలా ఉంటారు శారీలో.
బ్లౌజ్ ఇది.
నాకు ఈ చీరలో the most beautiful concept ఏంటంటే బ్లౌజ్ లైన్స్ వచ్చింది. ఇంకా ఎటువంటి డిజైనింగ్లు వర్క్లు అవసరం లేదు, హ్యాపీగా కుట్టించుకొని వేసేసుకోవచ్చు.
కలర్ చార్ట్ చూపించండి.
And then next set of Maheshwari saris. మాకు ఆ బాల్స్ ఇష్టం లేదు, మాకు ఇలాంటి కొండల డిజైన్ ఇష్టం అనే వాళ్ళకనమాట. చాలా బాగున్నాయి. కలర్స్ చూపించి ఒక చీర చూపిస్తాను ఓపెన్ చేసి. One more and then maroon
green.
and then green. బాగుంది. సో ఇందులో నాకు డార్క్ షేడ్స్ అంటే ఇష్టం కాబట్టి మెరూన్ ఓపెన్ చేసి చూపిస్తాను.
మా మమ్మీకి ఫోన్ ఇచ్చిన పాపానికండి నన్ను మిక్సీలో వేసి షేక్ చేసినట్టు ఆ లెవెల్లో షేక్ చేసిందండి కెమెరా.
ఇది పళ్ళు, పళ్ళు పోర్షన్.
అమ్మాయి వచ్చిందా?
This is sari. ఏమ్మాయి
ఐబ్రోసే.
చేసుకున్నావు, అయిపోయింది. This is the sari.
ఎవడి గోల వాడిది. చెప్పాను కదండి ఇందాక నేను బయటకు వచ్చిన బ్యూటీ పార్లర్ వెళ్ళడానికి అనుకోకుండా ఇక్కడికి వచ్చాను. ఒక పక్క చీరను ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే ఆ అమ్మాయి వచ్చిందా, చేయించుకున్నావా ఐబ్రోస్ అని అడుగుతుంది. అదనమాట సంగతి.
బ్లౌజ్ కి మంచి అందమైన బార్డర్ వచ్చింది. క్రేజీగా ఉంది, చాలా బాగుంది. లవ్లీ.
ఇంకొకసారి అందమైన మూడు రంగులు కూడా చూసేసేయండి. ఆల్రెడీ మెరూన్ ఓపెన్ చేసాము, green, navy blue and mustard.
ఇది మహేశ్వరి సిల్క్స్ ఏనండి. ఇవాళ ఫుల్ మహేశ్వరి ఫెస్టివల్ అన్నమాట మా ఫణి షాప్ లో. ఇదిగోండి జామెట్రికల్ ప్రింట్స్, బుజ్జి బుజ్జి స్క్వేర్స్ వచ్చాయి. చాలా బ్యూటిఫుల్ గా ఉంది శారీ. అలా ఉంది. ఇదొక కలరు, ఇదొక కలరు. చాలా కష్టపడి కెమెరాని చూస్తున్నాను నేను. ఇదొక కలరు.
మీ కాళ్ళు కనిపించకూడదు అండి.
బాబోయ్ అవును, అయ్యి అవి వస్తే ఇంకా నేను ఎడిట్ చేయలేను, కష్టం.
అదే అదే అదే. ఏ కలర్ తీద్దాం మెరూన్ ఒకటి తీసాం, బ్లూ ఒకటి తీసాం,
ఓకే తీసాం కదా, మెహందీ గ్రీన్ ఆల్రెడీ తీసాను, బ్లాక్ ఒకటి తీసేసాం కదా,
బ్లాక్ ఒకటి తీసామా తీసామా గ్రీన్ తీద్దామా?
ఇది తీద్దాం, గ్రీన్ తీద్దాం.
మా మమ్మీ కాళ్ళు జాపుకుని నన్ను రికార్డ్ చేస్తుందండి. అందుకని సడన్గా మధ్యలో షాక్ అయ్యాను. అమ్మ దయచేసి నువ్వు కాళ్ళు లోపలికి పెట్టుకో అని, అందుకే అలా అన్నా అనమాట.
అందమైన శారీ.
మీ మ- మీ మైత్రి వాళ్ళకి
బార్డర్ టూ కలర్ బార్డర్ అన్నమాట. పైన గ్రీన్ వచ్చింది, కింద మరూన్ వచ్చింది.
ఉమ్.
అదిరిపోయింది, క్రేజీగా ఉంది.
ఇది ఇచ్చే మిషన్ దగ్గర ఇస్తా.
వావ్, మళ్ళీ క్రాస్ లైన్స్ బ్లౌజ్ అండి. నాకు ఈ క్రాస్ లైన్స్ బ్లౌజ్లు అంటే చాలా ఇష్టం. చాలా అందాన్ని ఇస్తాయి కంప్లీట్ శారీకి, శారీ డిజైన్ ఎలా ఉన్నా కూడా
మా మమ్మీ మాట విన్నారండి, ఈ చీర ఇచ్చేస్తే పక్కన మిషన్కి ఇస్తా అంటుంది. ఎందుకంటే పక్కన ఆనుకునే టైలర్ ఉన్నాడు అనమాట, ఆవిడకి కుట్టే ఆయన.
ఉంటారు, బాగుంటుంది. ఇది మహేశ్వరి సిల్క్ లోనే ఇంకొక డిజైన్ అన్నమాట. చిన్న చిన్ని buds, flower buds design and obviously contrast pallu.
ఉమ్.
అది ఇటే రోజు పని అది కాదు.
Green green. అమ్మ ఫోన్ క్రాస్ గా పట్టుకుంటున్నావు ప్లీజ్.
ఉమ్.
రెడ్, అందమైన red,
Black.
all time favourite black.
అసలు ఎన్నిసార్లు చెప్పానండి ఫోన్ స్ట్రైట్గా పట్టుకో, ఫోన్ స్ట్రైట్గా పట్టుకో అని. నేను ఏమాత్రం టోన్ పెంచి అరిచినా ఇంకొకసారి నీ వీడియో తీను అని ఫోన్ ఇసిరేసి అవతలకి వెళ్ళే రకం అనమాట. మా మమ్మీ చాలా స్ట్రిక్ట్ అండి. ఇంటికి వెళ్ళి నన్ను ఇంకా దబిడి దిబిడే. అందుకని ఎలా తీసినా ఓకే ఫైన్ సూపర్ అద్భుతం అంటున్నాను. దయచేసి మీరు కూడా అడ్జస్ట్ అవ్వండి ఒక్కసారికి.
బార్డర్ బార్డర్ చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. చీర అంతా ఒక ఎత్తు అయితే బార్డర్ ఒక ఎత్తు, అందమైన బార్డర్. అంచులేని చీర అస్సలు బాగుండదు. నేనైతే అస్సలు కట్టను బార్డర్ లేకపోతే. అండ్ then nice, అన్నిటికీ సేమ్ కాన్సెప్ట్ వదిలేసాడు. బేసిక్ గా స్ట్రైప్స్ అనమాట. మేబీ ట్రెండింగ్ అయి ఉంటుంది స్ట్రైప్స్ బ్లౌజ్. అదిరింది అంతే, మామూలుగా లేదు. సో అది ఓవరాల్ గా ఇలా ఉంది శారీ లుక్. సో ఆ రకంగా ఇవాళ అందమైన మహేశ్వరి కాన్సెప్ట్స్ అన్ని చూపించేశానండి.
Lakshmi Prasanna sari
ఎక్కడికో రాలేదు నేను, యాజ్ యూజువల్ నా ఫ్రెండ్ స్టోర్ లక్ష్మీ ప్రసన్న శారీస్ సైనిక్పురి.
పని.
మీకు కావాలి అంటే ఫణి అండి తన పేరు, కాంటాక్ట్ డీటెయిల్స్ ఇస్తాను. ఖచ్చితంగా మిమ్మల్ని అసిస్ట్ చేస్తుంది. మీరు ఎక్కడుంటే అక్కడికి చీరలు షిఫ్ట్ చేస్తుంది. తప్పకుండా కాంటాక్ట్ చేయండి.